భారత స్వాతంత్ర సమరయోధుడు ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణంలోని సుభాష్ నగర్ లో ఉన్న నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ బ్రిటిష్ పాలనలో అణచివేయబడుతున్న భారత ప్రజలకు అండగా నిలిచి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన భరతమాత ముద్దుబిడ్డ నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. నిరంకుశ బ్రిటిష్ పాలకులకు తనదైన పందాలు ఎదుర్కొంటూ దేశ స్వాతంత్ర్యం కోసం నిరంతరం పోరాడిన మహనీయుడు నేతాజీ అని పేర్కొన్నారు. జై హింద్ నినాదంతో ప్రజల్లో స్వాతంత్ర సమరస్ఫూర్తిని రగిలించిన గొప్ప దేశభక్తుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా సుభాష్ నగర్లో వారి ప్రతిమకు పూలమాలలు సమర్పించి కాంగ్రెస్ పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి సేవలను ఈ తరానికి ఒకసారి గుర్తు చేస్తూ విప్లవ భావాలతోటి ఈ దేశాన్ని బ్రిటిష్ పరిపాలకులు పరిపాలిస్తున్న సందర్భంలో మన దేశానికి నియంతృత్వ పోకడలకు వ్యతిరేకంగా, నియంత పరిపాలన బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమం ఉవ్వెత్తున మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి వేళ సుభాష్ చంద్రబోస్ గారు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతోటి ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించినటువంటి మహోన్నతులైనటువంటి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకోవడం, మన దేశానికి ఎనలేని సేవలు అందించినటువంటి వారికి గుర్తింపునిచ్చుకోవడం, మనకు మనం గౌరవించుకోవడం విధంగానే భావించాల్సిన అవసరం ఉందన్నమాట సందర్భంగా చెప్తూ, భావాలు వేరైనా, అభిప్రాయ భేదాలు వేరైనా, భిన్నాభిప్రాయాలు దేశ స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ గారితో వారు మాట్లాడినా వారి లక్ష్యం ఈ బ్రిటిష్ పరిపాలకుల కబంధ హస్తాల నుంచి భారతదేశానికి విముక్తి కలగాలి, భారతదేశానికి స్వాతంత్రం జరగాలి, ఈ వెట్టి చాకిరికి ఈ నియంతృత్వ పోకలు చేసేటువంటి పరిపాలనను అంత ముందించాలని చెప్పినటువంటి లక్ష్యంతో వారు సాహసోపేతమైనటువంటి వారి పోరాటం ఈరోజు ఈనాటి తరానికి కూడా చెప్పే విధంగా ఈ జయంతి ఉత్సవాలు మనం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా సాధిస్తూ దేశభక్తి భావాన్ని పెంపొందించే విధంగా, కులాల మతాలకు కలుపుకోని విధంగా ఈరోజు భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి మాటకు ఆనాటి నుంచే లౌకికమైనటువంటి మన దేశంలో వారి యొక్క ఆలోచన కూడా తీసుకొని ముందుకు పోయేటువంటి క్రమంలో మరి సుభాష్ చంద్రబోస్ గారికి ఘనంగా నేను మరోసారి నివాళులు అర్పిస్తూ వారి ఆశీస్సులతో మనం అందరం కూడా ముందుకు పోతామని చెప్పి ప్రయత్నం పూరుతూ మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.